కదా, రక్షణ పొందిన వాళ్ళమే కదా. కాబట్టి ఎవడైనా దేవుని బిడ్డలారా రక్షణ పొంది మారుమనసు పొంది బాప్తిసము పొందిన తరువాత ఇప్పుడు మనలో ఎవరున్నారంటే క్రీస్తు ఉన్నాడు. క్రీస్తును మనము ధరించుకున్నాం. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఎలాగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడినట్టుగా ఉండాలి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడినట్టుగా ఉండాలి. ఎక్కడ మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా, ఎవరిని పలకరించినా, ఎక్కడ మాట్లాడినా నీ మాట క్రీస్తులాగా ఉండాలి. నీ మాట క్రీస్తు ప్రేమ కనిపరచ కనపరచబడాలి. క్రీస్తు కరుణ కనిపించాలి. కొందరు మాట్లాడుతూ ఉంటే, కొందరు పాటలు పాడుతూ ఉంటే, ఆ?